ఎక్కడ ఉన్నారా నేను ఇంట్లో ఉన్నాను గురు బయలుదారుడు ఏం చేస్తున్నారా అదే నేను ఆమ్లెట్ వస్తున్నాను గురు ప్రైవేట్ కేటగిరి మొదలెట్టేస్తారు బాగా ఈ టైంలో ఆ బాయ్ ఆమ్లెట్ అంటూ కేటగిరీ బాక్స్ వచ్చారు వచ్చేస్తాను టెన్షన్

దిస్ ఇస్ అ మోడల్ హౌస్ మినియేచర్ అంటే ఏంటో తెలియదా నీకు ఇక్కడ చూడండి మీ సోదినే టైం నాకు లేదు నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను అప్పుడు చెప్పండి ఈ మినియేచర్ సిగ్నేచర్ల గురించి హౌ డే యు టాక్ టు మీ లైక్ దట్ నేను ఒక ఆర్కిటెక్ట్ ఈ రోజు 10 మార్క్ బిల్డర్స్ నాకు ఇంటర్వ్యూ ఉంది నా ప్లాన్ సెలెక్ట్ అయితే నన్ను అపాయింట్ చేస్తారు నా కెరీర్ ని పార్ హలో హలో ఊరుకోండి అయ్యో నా పరు పోతుందండి చూడండి ఇది నా తప్పేనండి కండి మీరు మార్క్ కంపెనీలో ఉండగా ప్రెసెంటేషన్ ఇవ్వబోతున్నట్టు చెప్పారు మీరు బయలుదేరండి నేను ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను వీటన్నిటిని అతికించి తీసుకొస్తాను ప్లీజ్ అండి ప్లీజ్ పికప్ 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 యు బాగా తీరై లేదు నెక్స్ట్ నన్నే పిలుస్తారు నాకు భయంగా ఉంది ఎయిట్ బై సిక్స్ డబుల్ డోర్ ఓకే ఓమేశసనో కరెక్ట్ టైం కు టైం తుసరా సోబ్రా ఎలా ఉంది అయ్యో కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది అయ్యో కిచెన్ మార్బల్ అంటే ఓమ అయ్యో అన్ని తప్పు తప్పుగా దిస్ ఇస్ నాట్ మై ప్లాన్ నేను ఇంటికెళ్ళిపోతాను ఈ ప్లాన్ని చూపిస్తే కన్ఫర్మ్గా నాకు అనుకుంటారు ఇది మీరు రండి రండి చెప్తాను హెవీ కేటగిరీ అర్జున్ అండ్ షా యా పని వాట్ ఈస్ దిస్ కార్ పార్కింగ్ కిచెన్ రెండు ఫస్ట్ ఫ్లోర్ లో ఎనీ కన్ఫ్యూషన్ యస్ కన్ఫ్యూషన్ నో కన్ఫ్యూషన్ సార్ వి హ్యావ్ అన్ ఎక్స్ప్లనేషన్ సార్ ఈ ప్రాజెక్ట్ ఏ ఏరియాలో రాబోతుంది సార్ దొండపర్తిలో దొండపర్తిలో ఎక్కడ సార్ నగర్ నగర్ అది బేస్ సార్ సార్ ఈ మోడల్ హౌస్ ఆ ఏరియాలో వర్షం పడితే ఏడు అడుగులు దాకా నీళ్లు ఫైబర్ బోట్లోనే సార్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఆ తర్వాత అక్కడ వాళ్ళందరూ ఖాళీ చేసి లాడ్జీలు వెళ్ళాల్సిందే లేదా నీళ్ళు ఇంకపోయే వరకు అందరూ ఫ్లోర్ లోనే ఉండాలి అందుకే కిచెన్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటే అందరూ అక్కడే ఉంటూ వండుకొని తిని జాలిగా సంతోషంగా ఉండొచ్చు కదా వర్షం నీళ్ళకి కార్ ఇంజిన్ ఏమవుతుంది చెడిపోతుంది ఆ అందుకే సార్ కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ స్టైల్ పిచ్చి అందులో కార్ పార్కింగ్ ఎక్కడో తెలుసా ఫస్ట్ లో అంత అడ్వాన్స్ గా థింగ్ చేశారు మీకు సింపుల్ గా చెప్పాలి అంటే రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు యూజ్ చేసే టూత్ పేస్ట్ బిజినెస్ లో కలర్ మారుస్తున్నారు డిజైన్ మారుస్తున్నారు సైజ్ మారుస్తున్నారు జీవితాంతం ఉండబోయే మరి అది స్పెషల్ గాను సెక్యూర్ గానే ఉండాలి కదా అందుకే మేడం బాగా కష్టపడి ఆలోచించి ఈ డిజైన్ ప్లాన్ చేశారు కదా మేడం గురు గురు నీ ఐడియా వర్కౌట్ అయింది వచ్చి అపాయింట్మెంట్ తీసుకోమన్నారు నేను నమ్మలేకపోతున్నాను థ్యాంక్ యూ సో మచ్ టెన్షన్ మర్చిపోండి సారీ ఇంత పెద్ద కంపెనీలో జాయిన్ అవ్వాలన్నదే నా డ్రీమ్ కంగ్రాట్స్ చెప్పరా కంగ్రాట్స్ నేషనల్ లెవెల్లో బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలన్నదే నా కళ దానికి సెలక్షన్స్ ఇవ్వాలే జరిగే అక్కడికి వెళ్ళే తొందరలోనే మీ మోడల్ హౌస్ని తెలియకు సెలక్షన్స్ అయిపోయాయట నేను టైంకి వెళ్ళకపోవడం వల్ల నా పేరు లిస్ట్లోంచి తీసేసారు సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ ఇక సారీ లెందుకో అంతా అయిపోయింది నో ప్రాబ్లమ్స్ కి ఏదో ఓ సొల్యూషన్ ఉంటుంది రా వెళ్దాం ఓవర్ ఓ ఛాన్సో లేదు ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వనని అనిపించింది కానీ మ్యాజికల్గా సెలెక్ట్ అయ్యాను ఎట్లీస్ట్ లెట్స్ ట్రై నాకోసం రా సారీ మాట్లాడకరా ఎంత పెద్ద ఆపర్చునిటీ మిస్ చేసుకున్నావు తెలుసా ఇక జన్మలో మళ్ళీ దొరకదు సో అర్జున్ మీద తప్పే లేదు ఆయన సెలక్షన్స్ మిస్ అవడానికి నేనే కారణం సరే అవన్నీ వదిలేయండి ఇప్పుడు అర్జున్కి ఛాన్స్ ఉందా లేదా సెలక్షన్ కమిటీలో మొత్తం నలుగురు ముగ్గురు ఆల్రెడీ వెళ్ళిపోయారు నందిని అనే లేడీ మాత్రమే ఉన్నారు ఈయన పెద్ద మినిస్టర్ ఈయన కోసం మళ్ళీ సెలక్షన్ పెడతారా ఇదేమన్నా స్కూలా లేట్ గా వచ్చానంటూ తలకోకుంటూ సాగు చెప్పడానికి నందిని మేడం ఎక్కడున్నారు ఆఫీస్ లో ఉన్నారు నేను ఆల్రెడీ మాట్లాడాను కుదరదని చెప్పారు హెవీ వెయిట్ ఛాంపియన్ మిస్టర్ రాజేష్ ని రేపు వచ్చిన నా ఆఫీస్ లో కలవ మంచి మేడం హాయ్ మేడం ఐ యామ్ అంజన ఈ మీ కలర్ కి అదిరిపోయింది మేడం మీకు ఏం కావాలి ఆ సెలక్షన్ కి అర్జున్ అనే క్యాండిడేట్ రావాల్సింది అతను రాలేదని లిస్ట్ లో పేరు కొట్టేశాక ఇప్పుడు వచ్చారు మేడం సెలెక్ట్ చేసిన లిస్ట్ నే నేను ఢిల్లీకి మెయిల్ పంపించేశాను మేడం ప్లీజ్ కొంచెం కన్సిడర్ చేయండి తన ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది ఏంటో మా అర్థం లేకుండా మాట్లాడుతున్నా రూల్స్ ప్రకారం ఇప్పుడు అతను ఛాన్స్ మిస్ అయ్యాడు జాతీయ గీతం పాడేటప్పుడు కదలకుండా అటెన్షన్ లో ఉండాలి అదే రూల్ ఒకడు కత్తితో పొడవడానికి వస్తే అప్పుడు కదలకుండా నుంచి ఉంటారా రెడ్ సిగ్నల్ పడితే అన్ని వెహికల్స్ ఆగాలి అదే రూల్ అంబులెన్స్ ఫైర్ ఇంజిన్ మాత్రం ఆగాల్సిన అవసరం లేదే ప్రతి విషయంలోనూ రూల్స్ ఉంటాయి అవసరానికి తప్పు తప్పలేదు మ్యామ్ తనకు మొత్తం సహాయం చేసే వారుగా నాకు హెల్ప్ చేసిన అర్జున మిషన్ స్పాయిల్ అవ్వకూడదు జీవితంతో ఫీల్ అవుతాను ప్లీజ్ మా ప్లీజ్ హెల్ప్ చేయండి ఏ ఉండదులే చూడు నీకు చెప్పకూడదు కానీ ఇంత అని చెప్తున్నాను అకాడమీ చైర్మన్ మిస్టర్ విశ్వనాథ్ గారి అడ్రస్ నీకు ఇమ్మంటాను ఒప్పుకుంటారో లేదో తెలియదు కానీ ప్రయత్నించు థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ మ్యా వన్ ద హెల్స్ హ్యాపింగ్ చైర్ నీకోసం కాలం మీద పడి బదులు పడుతుంది ఎవరు అమ్మాయి నా లవ్వర్య్ ఆ అమ్మాయి ఆల్రెడీ లో ఉన్న చైర్మన్ విశ్వనాథ్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంది కదా మరిందుకు నువ్వు లో ఉన్న వైస్ చైర్మన్ బాలకృష్ణ కలవడానికి వెళ్తున్నావు ఇక్కడున్న వాల్టర్కి వెళ్ళామంటే మూడు గంటల్లో పని అయిపోతుంది టాటా బాయ్ బాయ్ అని ముంబైకి ఎక్కిన వెళ్ళిపోతుంది కేరళ కన్నూర్ మూడు రోజులు అప్ అండ్ డౌన్ ట్రిప్ మేమిద్దరమే ఎవ్వరు ఉండరు తను నేను నేను తను చూసుకుని లవ్ చెప్పేస్తాను ఇప్పటిదాకా బాక్సింగ్ అయినా ఆంబిషన్ అంటూ తిరిగావు ఆ మంచి చూడగానే లవ్ అంటూ తన వెనక మీ యూత్ అంతా ఇంతేనాయా ఓ స్టడీ మైండ్ సెట్ ఏ ఉండదు రోజుకు కోరిక మీ లక్ష్యం ఏంటో మీకే తెలియదు ఏం ఆంబిషన్ ఉంటే లవ్ చేయకూడదు రూల్ ఏమైనా ఉందా బాక్సింగ్ బాక్సింగ్ అంటూ తిరిగారు ఇప్పుడు ఏమైంది సీట్ కింద నలభై ఏళ్ళు వచ్చాయి సగానికి పైగా పాస్ పని చేయట్లేదు హే పెంచకరా ముప్పై తొమ్మిది సరే ముప్పై తొమ్మిది ఏళ్లే ఒక్క మ్యాటర్ మనం కూడా వదలకుండా అమ్మాయిలు వెతికారు మీ వయసు తెలియగానే సారీ అంకిల్ బై బాయ్ అంకిల్ అని చెప్పి అమ్మని నేనేక ఊరికెళ్ళేది మీరు ఎక్కడికి వెళ్తున్నారు దిగండి ఓ మంచి పని మీద వెళ్తున్నాను నన్ను విచ్ చేయండి అంజనా నాకు బాగా నిద్ర లైట్ ఆఫ్ చేద్దామా కాసేపు బుక్ చదివి తర్వాత పడుకుంటాను ఏంటంటే ఇప్పుడప్పుడు లైట్ ఆఫ్ చేసేలా లేదే బాగా చలిగా ఉంది కదా దుప్పటి కప్పుకో నాకు చలియట్లేదు నువ్వు పడుకో హలో నా చెడ్డీ బయటికి కనిపిస్తుంది నేను ఇప్పుడు ఏం చేయాలి చెట్టి కనిపిస్తే నన్నేం చేయమంటావు రా అది ఫ్యాషన్ రా పన్నెండింటికి బాధలేట్రా లేదా పోలేవురా ఇక్కడ పంటనా కూడా కంచిన అదే పనిగా చూస్తున్నాడు ఏది వినా తన పెళ్ళం నా లవ్వర్ చూస్తూ ఊరుకోలేకపోతున్నాను గురు నేను ఒకటి చెప్తాను చేస్తావా చెప్పండి గురు తప్పకుండా చేస్తావా చెప్పండి తప్పకుండా చేస్తాను మాట మార్చోగా బెటరా ఫోన్ గురు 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 చూడు నన్ను అనాలేంటి అక్కడ అక్కనే ఆక చెట్టి బయటికి కనిపిస్తుంది కొంచెం మూసుకోమని చెప్పుకో అరుణ్ అరుణ్ చెట్టి కనిపిస్తుంది కొంచెం చెప్పు అక్క మీ తల చెట్టి బయటికి కనిపిస్తుంది మూసుకోండి thank <laughs> you